అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో బొల్లి మచ్చలకి మంచి పరిష్కార మార్గాన్ని అయితే చెప్పబోతున్నాను. బొల్లి మచ్చలు, తెల్ల సోబి మచ్చలు, తెల్ల మచ్చలు అంటారు, అలాగే తెల్ల పొగడ మచ్చలు అంటారు. ఇవన్నీ చర్మం పైన, ముఖం పైన పొడల పొడలుగా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. పొడ మచ్చలు అంటారు, లేదంటే బొల్లి మచ్చలు, ఇలా రకరకాలుగా ఈ సోయాసిస్లో ఎన్నో రకాలు ఉన్నాయి. ఒక రకం చెప్పాలంటే ఈ సోయాసిస్ అనేది ఒక మొండి చర్మ రోగం, దీర్ఘకాలిక రోగం. ఇవనేవి చాలా కష్టంగా తగ్గుతూ ఉంటాయి. కానీ ఎంత కష్టమైనా మనం ఉపయోగించుకునే విధానంలో, మనం చేసే పద్ధతిలో చేసినట్లయితే ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మరి ఈ వీడియోలో తెల్ల మచ్చలు పూర్తిగా, బొల్లి మచ్చలు, తెల్ల మచ్చలు ఇవి పూర్తిగా శాశ్వతంగా తొలగిపోవాలంటే ఒక చిన్న చిట్కానైతే చెప్తాను. ఈ చిట్కాని మీరు పాటించండి. ఖచ్చితంగా మీకున్న సమస్య ఏదైనా సరే పూర్తి పరిష్కారం అయితే అవుతుంది. దయచేసి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. చాలా మంచి వీడియో. ఇలాంటి రహస్యాలని, మంచి విషయాల్ని మనం 10 మందికి షేర్ చేయాలి. అలా చేయకుండా మనం ఏదో వీడియో చూసి వదిలేస్తే ఇంత మంచి విషయాలను కూడా మనం షేర్ చేయలేకపోతే చాలా బాధాకరంగా ఉంటుంది. అది చాలా తప్పు కూడా అవుతుంది. ఒక మంచి విషయాన్ని మనం చూసినప్పుడు దాన్ని 10 మందితో పంచుకోవాలి. ఒక చెడు విషయాన్ని చూసినప్పుడు దాన్ని అక్కడే మనం మర్చిపోవాలి. కాబట్టి దయచేసి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. అలాగే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే, అంటే జీవిత జాతకానికి సంబంధించిన సమస్య కానీ, దీర్ఘకాలికంగా మీరు ఎంతో కాలంగా బాధపడుతున్న మొండి సమస్యలు కానీ ఏదైనా ఉన్నట్లయితే ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. గురువుగారు, మేము చాలా కాలంగా పలానా సమస్యతో బాధపడుతున్నామండి, ఈ సమస్య మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది, ఎన్నో వైద్యశాలకు వెళ్ళాం, ఎన్నో వైద్యులను కలిసాం, అయినా కూడా మాకు సమస్య పరిష్కారం కాలేదు అన్నట్టుగా మీ యొక్క బాధని వర్ణించండి. నేనైతే మీ యొక్క బాధని నిశితంగా పరిశీలించి దానికి పరిష్కారం అంటే ఏం చేస్తే మంచి పరిష్కారం అయితే ఉంటుంది, ఏం చేస్తే మనకు చక్కగా పరిష్కారం లభిస్తుందో ఇవన్నీ నేను వీడియోస్ రూపంలో అందిస్తానండి. ఇది వాస్తవం, యథార్థం. నేను గతంలో చాలామందికి మంచి పరిష్కార మార్గాలు అయితే నేను చూపాను. అలాగే ప్రస్తుతం నేను చూపెడుతూ ఉన్నాను. మీరు కూడా ఏదైనా మీ బాధని మీరు చక్కగా మీరు రాయండి. అలాగే మరొక చిన్న విన్నపం ఏంటంటే, మీరు ఏదైనా ఒక చెట్టుని చూడాలి అనుకోండి, అంటే గురుగారు మాకు పలానా చెట్టు గురించి తెలుసుకోవాలనుంది, పలానా చెట్టు ఏ ప్రదేశంలో ఉంటుందో మాకు తెలియాలనుంది అంటే మీరు కామెంట్ అయితే రాయండి. నేను ఈ అడవుల్లో కొంచెం ఇబ్బంది అయినా పర్వాలేదు, ఈ వర్షాకాలంలో మనకు చెట్లు బాగా కనిపిస్తూ ఉంటాయి, వేసవిలో మనకు కనిపించవు ఎంత వెతికినా కూడా. కానీ ఇలాంటి అడవుల్లో ఏంటంటే మనకి దొరుకుతూ ఉంటాయి. కొంచెం వర్షం పడిందంటే ఈ చెట్లు మనకి బాగా దొరుకుతూ ఉంటాయి. ఈ అడవుల్లో ఇక్కడ తోట వేశారు, ఇదైతే జామాయిల తోట వేశారు, మనకు కనిపిస్తూ ఉంటాయి. మీకు నేను వెతికి మరీ మీ యొక్క సమస్యకు పరిష్కారం ఏంటో అది నేను వీడియోస్ రూపంలో అయితే మీకు నేను అందిస్తాను. ఇప్పుడు తెల్ల బొల్లి మచ్చలకి ఏంటో చూద్దాం. అంటే దయచేసి చివరి వరకు చూడండి.
చాలా తేలిగ్గా తీసుకోవద్దు. వీడియో చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ చెట్టును మీరు బాగా గమనించండి. చెట్లు మనం మొక్కలు గమనించడం అనేది ప్రథమం. సన్న సన్న ముళ్ళు ఉన్నాయి చూడండి, చిన్న ఆకులు, సన్నటి ముళ్ళు. ఇదిగో దీని యొక్క బెరడు ఈ మాదిరిగా ఉంటుంది. చూస్తారు కదా, బాగా గమనిస్తున్నారు కదా, సన్నటి ముళ్ళు. దీన్నే సండ్ర చెట్టు అంటారు. సండ్ర ఒక సామెత కూడా ఒకటి ఉంది, రేగి కంప తగులుకున్నా సండ్ర కంప తగులుకున్నా వదిలిపెట్టదని. అంటే దీని ముళ్ళు ఆ మాదిరిగా ఉంటాయి. దీనిపైన మనం ఏదైనా ఒక బట్ట వేసామనుకోండి, ఒక చీర కానీ ఒక లుంగి కానీ వేసామనుకోండి, ఇంకా దాన్ని తీసుకోవడం చాలా కష్టం. రేగి చెట్టు పైన కూడా అంతే. రేగి చెట్టు పైన సండ్ర చెట్టు పైన మన ఏదైనా చీర కానీ బట్ట కానీ పడిందంటే కనీసం చిన్న బెజ్జమన్న అవుతుంది. అంటే ముళ్ళు అంత సూక్ష్మంగా ఉంటాయి, అంత కోసుగా ఉంటాయి, కుచ్చుకుపోతాయి అన్నమాట. కాబట్టి ఈ సండ్ర చెట్టుతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఇప్పుడు బొల్లి వ్యాధికి తెల్ల మచ్చలకి సండ్ర చెట్టుతో మహావైద్యం ఎలాగో ఒకసారి చూడండి. ఈ సండ్ర చెట్టు యొక్క బెరడును తీసుకోవాలి. అదిగో చూడండి, ఈ బెరడు చూసారు కదా. దీన్ని కత్తితో పైన బెరడు వరకు మనం తీసుకోవాలి. కట్ చేసుకొని తీసుకున్న తర్వాత దీన్ని ఉదరా బదరాగా ఆ బెరడుని దంచాలి. ఉదరా బదరాగా అంటే కచ్చా పచ్చిగా దీన్ని మనం దంచవలసి ఉంటుంది. దంచిన తర్వాత ఈ బెరడుని ఒక బిందె నీళ్లు, ఒక బిందె కానీ ఒక బకెట్లో కానీ నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత ఈ బెరడుని అందులో వేసేయాలి. అందులో వేసి బాగా ఒక రోజు అంతా కూడా అందులో నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత ఆ పైన వస్తుంది పొంగు వస్తుంది, అంటే పైన ఒక తేటలాగా వస్తుంది అనమాట. ఆ తేటని తీసుకొని, ఆ తేట అంటే ఆ తేట నీళ్ళు వరకు తీసుకొని వాటితో ఆ మచ్చల్ని కడుగుతూ ఉండాలి. తెల్ల బొల్లి మచ్చల్ని వాటిని కడుగుతూ ఉండాలి. అంటే ఈ పద్ధతి, ఇది ఒక పద్ధతి. దీనికి కాంబినేషన్గా మరొక పద్ధతి కూడా చేయాలి. ఇప్పుడు మనం ఈ పైన ఈ బెరడు పైన వస్తుంది కదా పొంగు తేట, ఈ తేటని కొంచెం తీసుకొని ఈ తేట యొక్క నీళ్ళతో, ఆ నీళ్ళతో కలిపేసి మనం అన్నం వండుకొని తినాలి. అంటే ఇప్పుడు మనం సాధారణంగా అన్నం వండుకోవాలంటే బియ్యంలో నీళ్లు పోస్తాం. ఇక్కడ మనం ఏం చేయాలంటే బియ్యంలో ఈ నానబెట్టిన పై తేట ఉంది కదా, తేట నీళ్లు, వీటిని మనం పొయ్యాలి. పోసి దీన్ని ఒక పక్క మనం ఆ పైన ఉన్న తేటతో స్నానం చేస్తూ ఉండాలి, ఒక పక్క ఈ పైన ఉన్న తేటతో అన్నం వండుకొని తింటూ ఉండాలి. అలాగే ఒక పక్క ఈ పైన ఉన్న తేటతో శుభ్రంగా తెల్ల బొల్లి మచ్చల్ని కడుగుతూ ఉండాలి. స్నానం చెయ్యాలి, కడగాలి, అన్నం వండుకొని తినాలి. ఇలా మూడు రకాలుగా మనం చేసినట్లయితే మీ శరీర తత్వాన్ని బట్టి ఈ తెల్ల బొల్లి మచ్చలు సుమారుగా 6 నెలల్లో తగ్గిపోవచ్చు. ఇది ఆయుర్వేద గ్రంథాలు చెప్తున్నమాట. మరి ఎందువల్ల అండి అంత సమయం? ఏదైనా సరే కొంచెం తక్కువలో అవుతుందా, తక్కువ సమయంలో అవుతుందంటే పొరపాటున కూడా కాదండి, అబద్ధాలు చెప్పకూడదు. ఎందువల్లంటే తెల్ల బొల్లి మచ్చలు, ఆ పొగడ మచ్చలు, పొడ మచ్చలు రకరకాలుగా ఉంటాయి. ఇవి అనేవి మొండి రోగాలు, మొండి సమస్యలు, దీర్ఘకాలికంగా బాధ పెట్టేవన్నమాట. కాబట్టి వీటికి మన ఆయుర్వేద గ్రంథాల ప్రకారంగా ఈ రకంగా చిట్కా చెప్పారు. దీన్ని మీరు ఒక నమ్మకంతో ప్రయత్నం చేయండి, చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. మరి ఇంకా ఇది మనకి ఎలా మేలు చేస్తుందండి అంటే, పూర్వకాలంలో కుష్టివ్యాధి, ఈ కుష్టివ్యాధి వచ్చిన వాళ్ళని చాలా దూరంగా పెట్టేవాళ్ళు పూర్వకాలంలో. చాలా బాధాకరంగా ఉండేది. ఆ రోజుల్లో వైద్యం అనేది వైద్యులు అందుబాటులో లేరు. అలాంటి సమయాల్లో ఈ కుష్టివ్యాధి ఉన్న ఈ పుండ్లు ఉన్నాయి కదా, బాగా చీము గట్టి వసగారుతున్న పుండ్లు, దుర్గంధం కూడా ఉంటుందండి ఆ పుండు. ఆ పుండ్లని ఇప్పుడు ఈ బెరడు దంచిన నీళ్లు వచ్చినాయి కదా ఊట, ఈ నీళ్లతో శుభ్రంగా కడిగేవాళ్ళు. మరి ఏంటి ఈ నీళ్ళకున్న ప్రత్యేకత అంటే, ఈ నీళ్లతో మనం పుండ్లు కడిగినా గాయాలు కడిగినా అవి మాడిపోతాయి. ఇది వాస్తవం అండి, యథార్థం. చాలా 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 బ్రహ్మాండంగా పనిచేస్తుంది పుండ్లకి. మరి ఇప్పుడు దీన్ని ఎలా ఉపయోగించుకోవచ్చు అండి? ఎవరైనా షుగర్ పుండ్లతో మన తాతయ్యలు నాయనమ్మలు షుగర్ కాలుకి ఏదన్నా ఒక చిన్న పుల్ల గుచ్చుకుంది, అది తగ్గట్లేదు, చీము పట్టింది, దాన్ని ఈ యొక్క సండ్ర చెట్టు యొక్క బెరడుతో శుభ్రంగా కడగాలి. అలా కడిగితే ఖచ్చితంగా ఆ పుండ్లు చాలా త్వరగా మానిపోతాయి. తెగిన గాయాలు కూడా వీటిపైన ఈ సండ్ర చెట్టు యొక్క బెరడు దంచి పైన వేసి కట్టవచ్చు. ఇలా కట్టినా కూడా తెగిన గాయాలు రక్తం ఆగుతుంది. అలాగే ఈ బెరడుతో కుష్టివ్యాధి పుండ్లు, సాధారణ పుండ్లు, ఇలా రకరకాల సమస్యలు తగ్గిపోతాయి. ఇంకా ఇది మనకి ఎలా మేలు చేస్తుంది అంటే, వాపులకి కూడా ఈ సండ్ర చెట్టు యొక్క ఆకులు ఈ ముళ్ళతో సహా, సన్నని ముళ్ళు ఉన్నాయి కదా, ఈ ముళ్ళతో సహా ఈ యొక్క ఆకుల్ని రోట్లో వేసి బాగా దంచి ఈ పేస్ట్ వస్తుంది, పిప్పి. ఈ పిప్పిని ఒక కాటన్ వస్త్రం పైన వేసి కమిలిన దెబ్బలు, అంటే ఏదన్నా పొరపాటున జారిపడ్డం, ఏదన్నా కాలుకు ఒకటి తగిలింది, ఆ దెబ్బ వాస్తుంది లేదంటే కములుతుంది, కమిలిన దెబ్బలు వాపుల దెబ్బల పైన కూడా దీన్ని వేసి కట్టచ్చు. చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి ఈ సండ్ర చెట్టు. ఇంకా సండ్ర చెట్టు వల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. దీన్ని సండ్ర చెట్టుని సంస్కృతంలో కదిరా అంటారు. చాలా అద్భుతమైన ఔషధ గుణాలు కలిగి ఉన్న చెట్టు సండ్ర చెట్టు. అడవి ప్రాంతాల్లో మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇది ఒక మంచి ఔషధ మొక్క.